మమ్మీ, మధ్యాహ్నం రైస్లో కర్రీ ఏం చేస్తున్నావు?
ఏం కూర వండను భవాని?
ఇంట్లో ఏం కూరగాయలు ఉన్నాయి?
అరటికాయలు, టమాటాలు ఉన్నాయి.
టమాటీతో వద్దు కానీ అరటికైతే ఏమైనా చెయ్యి.
అరటికాయ ఏం కూర వండను మరి? అరటికాయ టమాటా కూర వండను మసాలా పెట్టి.
కర్రీ వద్దు కానీ మా నాన్నమ్మ ఉండేది కదా, అరటికాయ ఆవట్టిన కూర అది చెయ్యి.
నానమ్మ చేసి పాతకాలం పద్ధతిలో అరటికాయ ఆవాపెట్టిన కూర వండుతాను, నీకు ఇష్టమే కదా, తింటావు కదా?
తింటాను.
అయితే దానికి కావాల్సిన పదార్థాలు చూపిస్తాను. చిన్న అరటికాయ ముక్కలు వాటర్ వేసి ఆ అరటికాయ ముక్కల్లో కొంచెం సాల్ట్, చిన్న మజ్జిగ వేసుకోవాలి. అరటికాయ ముక్కలు నల్లగా రావు. కావాల్సిన పదార్థాలు: పోపు దినుసులు, కరివేపాకు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, నానబెట్టిన ఆవాలు, ఎండుమిరకాయలు. నెక్స్ట్ చింతపండు. ఈ కూరకు కొంచెం పులుపు ఉండాలి, చింతపండు నానబెట్టుకుని. ఇప్పుడు వంట రెడీ చేసుకుందామే. మీద బాండి పెట్టుకుండి అరటికాయ ముక్కలు బాగా కనిపిస్తున్నా. అరటికాయ ముక్కల్లో వాటర్ పోసుకోవాలా, ఒక గ్లాసు.
చూసారు కదా, మనకి అరటికాయలు ఎలా ఉడికిపోయిన తర్వాత మెత్తగా మ్యాష్ చేసుకోవాలన్నమాట. ఆకుకూరకి ఇలా మ్యాష్ చేసుకోవాలి. తర్వాత ఇలా మ్యాష్ చేసుకున్న తర్వాత
చూపించుకో.
ఇలా మ్యాష్ చేసుకున్నాం కదా, తర్వాత ఇందులో తగినంత సాల్టు, తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్నాం కదా చింతపండు కూడా అందులో రసం తీసుకుని వేసుకోవాలి. తర్వాత మనం స్టవ్ ఆన్ చేసుకుని పెనం పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకోవాలి పోపుకి. తర్వాత ఇందులో మనం పోపులు ఒకటి ఒకటి వేసుకోవాలి. శనగపప్పు, మినపప్పు, ఎండుమిరపకాయలు,
ఆవాలు, జీలకర్ర.
ఆవాలు, జీలకర్ర కూడా వేసుకుందాం. అవి కొంచెం దోరగా వేగిన తర్వాత కరివేపాకు, పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకుందాం అన్నమాట. చూసారు కదా, మనకి పచ్చిమిరపకాయలు, కరివేపాకు పోపులు అనేవి బాగా దోరగా వేగాయి కదా. ఈ కర్రీలోకి మనకి మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటనుకుంటున్నారు కదా, ఇంగువ. ఇంగువ వేసుకుంటే మనకి కర్రీ అనేది చాలా చాలా టేస్టీగా వస్తుంది అనమాట. చాలా మంది ఇంగువ వేసుకుంటే పళ్ళు ఊడిపోతాయి అంటారు. అది మనం డైరెక్ట్ గా ఇంగువ తీసుకుని టీత్కి పెడితే టీత్ అనేవి ఊడిపోతాయి అనమాట. ఇలా మనం పప్పులు వేసుకుంటే అది టీత్కి బలం. ఓకేనా? చాలా మందికి తెలియదు ఇది.
పూర్వకాలంలో తాతయ్యలు అమ్మమ్మలు ఎందుకంటే అంత హెల్తీగా ఉండేవారు ఈ ఇంగువ వల్లే. ఈ ఇంగువ వేసుకున్న తర్వాత మనం ఏ కూర తిన్నా ఏ వంట తిన్నా డైజెషన్ బేగా అవుతుంది అనమాట. ఇంగువ వల్ల అంత బెనిఫిట్స్ ఉన్నాయి. ఇప్పుడు ఈ రోజుల్లో ఇంగువ అంటేనే యాక్ అంటున్నారు.
తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్నాం కదా ఆవాలు ఎండుమిరపకాయలు అనేది ఆకుకూర కాబట్టి మెయిన్ అవి కావాలా. అవి నానే కదా, బాగా నానే అవి మిక్సీలో వేసుకుని మనం మిక్సీ చేసుకుందాం. చూసారు కదా మనం చింతపండు అవన్నీ వేసేసుకున్నాం కదా సాల్ట్ను. ఈ పోపులు కూడా ఇందులో షిఫ్ట్ చేసుకుని బాగా కలిపేసుకుందాం. మనం మిక్సీలో ఆవాలు అనేది మెత్తగా ఆడుకోవాలన్నమాట. ఇది పోపులు అనేది వేడి చాలా బాగా చల్లారిన తర్వాత అప్పుడు మనం ఆ ఆవగుండ అనేది కలుపుకోవాలి, లేకపోతే కర్రీ అనేది చేదు వస్తుంది అనమాట. చూసారు కదా మనకి అరటికాయ అనేది పోపుల్లో బాగా చల్లారిపోయింది. బాగా చల్లారిన తర్వాత మనం ఈ ఆవగుండ అనేది కలుపుకోవాలి. దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. చాలా బాగుంటుందండి కర్రీ అనేది. మా నాన్నమ్మ చేసేది, తర్వాత మా అమ్మగారు కూడా చేసేవారు. చాలా టేస్టీగా ఉంటుంది ఈ కర్రీ. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి.
కూర ఎలా ఉందో టేస్ట్ చూసి చెప్పు మాయా.
కూర చాలా బాగుంది. కార్తీక మాసంలో కందపత్ర కూరలో మా అమ్మ మా పెద్దక్క చేసినట్లుంది.
చూసారు కదండి పాతకాలం నానమ్మ వంట అరటికాయ ఆవపెట్టిన కర్రీ. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి, ఓకేనా? ఈ వ్లాగ్ నచ్చినట్లయితే మీకు లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Rambabu Gari Ammai ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. Thank you, bye bye.